మాజీ మంత్రి, సిరిసిల్ల శాసనసభ్యుడు
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
బహుశా ఈ దేశంలో లేకపోవడం వల్ల
కాదు, కాదు, కాదు.
మా గౌరవ ముఖ్యమంత్రి బంకచర్ల ఇష్యూ కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ చేపడుతున్న పథకాలకు సంబంధించి బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు గౌరవ స్పీకర్ గారికి లేఖ రాస్తే శాసనసభ వేదికగా మేము చర్చకు సిద్ధమని, లేదా జరిగే శాసనసభ సమావేశంలో ఏ విధంగానైనా మేము చర్చకు అర్ధరాత్రి వరకు కూడా సభలు నడుపుతూ అవకాశం ఇస్తా ఉన్నాం. ఈ ప్రత్యేకించిన అంశాల మీద అసలు ఈ సమస్యకు కారకులై ఒప్పుకున్నటువంటి మీరు చేస్తున్నటువంటి రాజకీయాలపై వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో దేవాలయం లాంటి శాసనసభ వేదికగా చర్చ చేయడానికి సిద్ధమని చెప్పడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యుడు, ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నికైన శాసనసభ్యుడు చర్చ చేయాల్సినటువంటి శాసనసభ కాదని పాత్రికేయులకు సంబంధించిన కార్యాలయమైనటువంటి బషీర్బాగ్ ప్రెస్కు వస్తారా అని సవాలు చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రెస్ క్లబ్ వాళ్ళే ప్రభుత్వంకు సంబంధించి మీతో మాతో కలిపి చర్చ చేసుకొని వాళ్ళు ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాం. అది ప్రెస్ క్లబ్ యొక్క అసెట్. మీరు అక్కడ బహిరంగ చర్చకు పిలవడానికి అవకాశం కానీ అది సరైనటువంటి విధానం కాదు. మీకు శాసనసభ్యుడిగా హోదా, ప్రజలిచ్చిన అవకాశంతో చర్చ చేసేటువంటిది శాసనసభ. అటువంటి వేదికను ప్రభుత్వంగా మీరు గతంలో చేసిన మాదిరిగా నియంతృత్వంగా శాసనసభలో కూడా మేము ఆ విధంగా అవకాశం ఇవ్వకుండా చేస్తలేము. శాసనసభ వేదికగా మీరు అడిగినంతసేపు, మాట్లాడినంతసేపు ప్రభుత్వ విధానాలు, జరుగుతున్న కార్యక్రమాలు చర్చ చేయడానికి సిద్ధం. కాబట్టి నేను కేటీఆర్ గారికి చెప్తా ఉన్నాను, సవాల్ చేస్తా ఉన్నాం. చర్చ బషీర్బాగ్ నుంచి శాసనసభకు మార్చాలని మా ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా శాసనసభలో తెలంగాణ ప్రజలు లైవ్ చూడంగా ఈ చర్చ ఏం జరుగుతుందో చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ చర్చకు ప్రభుత్వానికి, గౌరవ స్పీకర్ గారికి, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ గారితో లేఖ రాయించమని నేను కేటీఆర్ గారికి సూచించాను. గెలిచి చూపించిన తర్వాతనే మాట్లాడతాను. ఆయన స్టేట్మెంట్కి అంత భయపడితే ఎట్లా? తర్వాత బేసిక్ బేసిక్ అనేటువంటిది ఆనాడు బేసిజాలు లేవు, బేసిన్లు లేవన్న మాట కూడా మాట్లాడతారు. బేసిజాలు బేసిన్లు లేవన్నటువంటి వాళ్ళకు బేసిక్లు ఏం మాట్లాడే హక్కు ఉంటుంది? కాబట్టి ఈరోజు ఒకటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, డెమోక్రటిక్గా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైనటువంటి శాసనసభ ఆన్ డ్యూటీ ఎగ్జిక్యూటివ్లో ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆల్రెడీ శాసనసభ లోపల చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది కదా. జర్నలిస్టులకు సంబంధించినటువంటి ప్రెస్ క్లబ్లో పోయి చర్చకు వస్తావా లేదా అని సవాల్ చేస్తే ఎట్లా? అరే రా ఎమ్మెల్యేలు కదా, ఊరికి వేరే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సవాల్ చేస్తే వేరు. ప్రజాస్వామ్యంలో మాజీ మంత్రివి, శాసనసభ్యుడివి, ఏడ చర్చ చేయాలో తెలుసుకుంటా నువ్వు. మనం చార్మినార్ చౌరస్తా చేద్దామా, లేదా గోల్కొండ చౌరస్తా చేద్దామా, లేకపోతే నాగార్జున సర్కిల్ చర్చ చేద్దామని అన్నా.
వీధిలో కొట్లాడుకునేటువంటి వీధి వాళ్ళమా? ఎన్నిక ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబడేటువంటి వాళ్ళం కాబట్టి తప్పకుండా ఒకవేళ ప్రెస్ క్లబ్ వాళ్ళు మీరు లేఖ రాయండి, ప్రెస్ క్లబ్ వాళ్ళు పిలిచి మీరు ఐదుగురు మేము ఐదుగురు డెమోక్రటిక్గా డిస్కస్ చేద్దామంటే అది అయ్యేది కాదు కదా సార్. మాకే మేము చర్చలకు ఎదుర్కోబోయేటోళ్ళం కాదు. తప్పకుండా రమ్మని కోరుతున్నాం.
రేపు కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ పెడతా అంటున్నారు నీటి వాటా పైన.
ఆ నీళ్లు నిధులు నియామకం వచ్చిన తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి వంకచర్లు కావచ్చు, లేకపోతే ఇవాళ మన ఈ యొక్క ప్రాజెక్టు తీసుకుపోతున్నటువంటి ఎంపీలు క్యూసెక్లు తీసుకుపోతే రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొట్లాడిన పి జనార్దన్ రెడ్డి ఇలా జగన్మోహన్ రెడ్డి రాగానే మీరే కదా ఎలా కార్పొరేషన్ తీసుకుపోయిన నీళ్ళు మీరు తీసుకుపోయినామా? ఇలా నీళ్లు తెలంగాణ అన్యాయం జరిగింది ఎవరనేది బహిరంగ చర్చకు రమ్మంటుంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పరిమితం అవుతున్నారు. ఎస్, ఎవిడెన్స్ ఉంది. రోజా గారి ఇంటికి వెళ్ళిపోయి మీరు చెప్పారు, ఎవరికైనా అజీర్తి కాకపోయినా భావించ మేమన్నామా? కీర్తి అవుతుందా అజీర్తి అవుతుందా కాదని మేమన్నామా? రాయలసీమ రత్నాల సీమ చేస్తాం మేము, రాయలసీమ రత్నాల సీమ చేస్తామా అనేటువంటి రాయలసీమ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న నాయకుడు బాధ్యత. నేను తెలంగాణ బిడ్డను, తెలంగాణ కోసం కొట్లాడి నేను ఎవరికి వ్యతిరేకం కాదు, మళ్ళీ చెప్తున్నాను. కానీ నా ప్రాంత ప్రజల రైతుల హక్కులు నాకు ప్రధాన బాధ్యత. ఆ అంశం పెట్టినప్పటికీ ఎవరితో కాంప్రమైజ్ కాలే, ఉద్యమంలో కాలే, ఇప్పుడు కాలే. ఉద్యమంలో మీరు ఉన్నామనంటోళ్ళు, తెలంగాణ మేమే తెచ్చుకోమనంటోళ్ళు, తెలంగాణ ప్రయోజనాలు, గోదావరి నికర జలాలు, గోదావరి మిగులు జలాలు, గోదావరికి సంబంధించినటువంటి వరద జలాలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఎటువంటి ఆలోచన లేకుండా ఇలా మీరు ఎట్లా తీసుకో చెప్తారు? పోయి రాయలసీమ రత్నాల సీమ చేస్తారు. We are not against for Rayalaseema, but same time మా ప్రాంత హక్కుకు నువ్వు ఆదర్శం ఇస్తే 10 ఏళ్ళ ఈ రాష్ట్రం నీళ్ళు తీసుకుని మొత్తం ఉపయోగిస్తా అంటే కుమ్ముక్కు కాలేదా? ఇంత మంచి ఎవిడెన్స్ క్లియర్గా బేసిక్ లేవు, బేసిక్ కాలేదు నువ్వు అంటున్నావు, ఏమంటున్నావా? ఎస్, బేసిక్లు ఉన్నాయి, బేసిక్ ఉంది. నీటి సరఫరా, నీటి వాటా నా ప్రాంతానికి న్యాయం జరగాల్సిందే. ఆనాడు ఇదే చంద్రబాబు నాయుడు పోయి వామిల కోసం కొట్లాడలే. ఏం మన రాష్ట్రం లేదు కదా, మనం ఎందుకు కొట్లాడినాం? నీళ్లు రావాలని. ఇలా మా నీళ్లు మాకు ఇచ్చిన తర్వాతనే మేము అంటున్నాం, మేము ఏమంటలేము ఎవరికి. అసలు వరద జలాలు, నికర జలాలనే మాకు 968, 511 మా నికర జలాలు మాకు ఇచ్చేసేది. పర్మిషన్ ఎక్కడ అడ్డం రాకండి. మేము ఇచ్చిన తర్వాత మీరు ఎన్నో తెచ్చుకోండి, మిగిలిన మాకేం అభ్యంతరం? ఇవాళ మీరు మాట్లాడి 10 ఏళ్ల అన్యాయం చేసింది. 10 ఏళ్ల తెలంగాణ ఏ నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడిందో వాటి గురించి పట్టించుకోకుండా ఇలా మళ్ళీ మాట్లాడతాం. అందుకే ఇవన్నీ చర్చ రావాలంటే అధికారికంగా ఆన్ రికార్డు భవిష్యత్ తరాలకు కూడా తెలిసి ఉంటే, ప్రెస్ క్లబ్లో చేస్తే భవిష్యత్ తరాలకు తెలియదు, నువ్వే మాట్లాడినావు నేను మాట్లాడినావు. శాసనసభ అయితే భవిష్యత్ తరాలకు కూడా టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో ఏం మోసం చేసింది, రాయలసీమపై ఏం తిని ఏం చెప్పిండ్రు, బేసిక్ ఉందా బేసిక్ లేవా ఏమనేది అన్ని తెలిసిపోతాయి. రండి కమాన్ అసెంబ్లీకి
అసెంబ్లీలో కేసీఆర్, హరీష్ రావు.
అన్నాడు. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక వాళ్ళు మాట్లాడకపోతే దాన్ని కూడా నమస్కారం.